రామలింగడి గురుపూజ, తెనాలి రామకృష్ణ కథ. అనేక విధాల తనని పరిహసిస్తున్న రామలింగడి మీద బహిరంగంగా పగ సాధించాలని నిశ్చయించుకున్న తాతాచార్యులు వారు రేపు వ్యాస పౌర్ణమి, గురుపూజ, కవులందరితో పాటు లింగడు మా ఇంటికొస్తాడు, చచ్చినట్టు మా కాళ్ళు కడిగి పాదపూజ చేస్తాడు, అప్పుడు ఏదో మిష్తో వాడి ముఖం పగిలేలా తన్ని పగ తీర్చుకుంటాం అన్నారు. ఆ విషయం ఎలాగో రామకృష్ణుడికి తెలిసింది. ఆ మర్నాడు వ్యాస పూర్ణిమ. ముందుగా రాయలువారు తాతాచార్యులు వారికి పాదపూజ చేసి ఘనంగా సత్కరించి కానుకలు సమర్పించి వెళ్లారు. ఆపై అల్లసాని పెద్దన్నగారు పట్టు వస్త్రాలు కప్పి నమస్కరించగా పింగళి సూరన్న గారు దుస్సాలువాతో ఆచార్యులు వారిని సత్కరించారు. అటుపైన చిన్న చిన్న కవులు ఆశ్రితులు ఒక్కొక్కరే వచ్చి తాతాచార్యులు వారికి పాదపూజ చేసి తమ విధేయతని భక్తిని చాటుకున్నారు. అందరూ వస్తున్నారు కానీ రామకృష్ణుడి జాడలేదు. ఎందుకని? అసలు వస్తాడా రాడా? పాదపూజ చేస్తాడా చేయడా? అందరిలోనూ ఒకటే ఉద్విగ్నత. అంతలో ఒక్కసారిగా నాదస్వరం వినిపించింది. నాదస్వరాలు వాయిస్తూ మేళగాళ్ళు లోపలికొచ్చారు. వారు వెనుకనే వేదమంత్రాలు చదువుతూ పురోహితులు, వారు వెనుక వీపుపై నుంచి జాలువారుగా పట్టు వస్త్రం కప్పి అలంకరించిన ఆవు, దాని వెనుక రామకృష్ణుడు ప్రవేశించారు. ఆ హడావుడి ఆర్భాటాన్ని చూసి తాతాచార్యులు వారే విస్తుపోయారు. రామకృష్ణుడు చేతులు జోడించి అందరికీ నమస్కరించి, గురువు ప్రత్యక్ష దైవం, గురువు సాక్షాత్తు వైష్ణవాంశ సంభూతుడు, గురుపాదాల్ని గంగాజలంతో కడగాలి, గోమాత గంగతో సమానం, గోపంచకం గంగాజలంతో సమానం, అందుకే ఈ ప్రత్యక్ష గోపంచకంతో గురుస్వామి పాదాలు కడగబోతున్నా. అయ్యా గురుస్వామి, తమ పాదద్వయాన్ని పళ్ళెరంలో ఉంచండి, గోపంచకం సరాసరి తమ పాదాలపై వర్షిస్తుంది అన్నాడు హడావిడిగా. ఎదురుచూడని గౌరవానికి తన్మయులవుతూ పాదాల్ని పళ్ళెంలో ఉంచారు తాతాచార్యులు వారు. రామకృష్ణుడు ఆవును వెనక్కి తిప్పించి, అమ్మా తల్లి, నీ పవిత్ర పంచకంతో గురుపాదాలను అభిషేకించు తల్లి అన్నాడు. అంతే, ఆవు ఒక్కసారిగా మూత్రాన్ని దారగా విసర్జిస్తూ ఆచార్యులు వారి పాదాలను తడిపేస్తూ ఉంటే చూస్తున్న వారందరూ ఆహా ఓహో అద్భుతం అంటున్నారు. తాతాచార్యులు వారు ఆనందంతో ఊగిపోతున్నారు. అంతలో ఆగండర్రా, ఇది ఆవు కాదు ఆంబోతు అరిచాడు పెద్దన్నగారు. అందరూ ఉలిక్కిపడ్డారు. అది ఆవు కాదా, ఆంబోతా? ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా సంపత్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.